జగన్మోహన్ రెడ్డి గారని స్పష్టంగా ఎవరైనా పలకమనండి, ఎవరికి రాదు. అంతా నిశానీ బ్యాచ్లు మొత్తం. ఇప్పుడు కారుమూరి నాగేశ్వరరావు గారి మీద ల్యాండ్ కంట్రోల్ యాక్ట్ అని చెప్పి ఒకటి మేము చేసాం యాడ్. ఆ దాంట్లో మేము చెప్పాం, అయ్యా ఇలాగ మీ ల్యాండ్ అంతా ఇప్పుడు కొత్తగా వచ్చిందంటే నిన్న ఇంప్లిమెంట్ అయింది అది. మనం ఏదంటే ఒక ఎకరం మీరు కొనబాకండి, అక్కడ ఛత్తీస్గఢ్లోనే ఎక్కడో కొనుక్కుందాం. ఇక్కడ ఏంటంటే అది పెట్టేశారంట. దాంతో ఏంటి, మనం 2 ఏళ్ల లోపు రెన్యూవల్ చేసుకోకపోతే అది వేరే వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయిపోతుందంట. ఎంతకన్నా దౌర్భాగ్యం ఏముందండి? అప్పుడు ఆ రైతు అంటాడు, ఏం నారాయణ చెమటలు పట్టాయంటే, చెమటలు పట్టాయా ఫ్యాన్ వేయమంటావా అంట. 5 ఏళ్ళ నుంచి ఫ్యాన్ వేస్తానే ఉన్నారు బాబు, ఇంక నాకు వద్దంట. మరి ఈ రోజున నేను ఎన్ని సినిమాలు చేసినా కూడా ఆ యాడ్ వెళ్ళినంత ఇదిగా ప్రజలు ఆస్వాదిస్తున్నారంటే కొన్ని కోట్ల మంది చూశారు. మొత్తం నెంబర్ 2 పొజిషన్లో ఉంది ఆల్ ఓవర్ ఇండియాలో. అంటే ప్రజల్లో ఇంత చైతన్యం వచ్చిందన్నమాట. మాకు ఇలాంటి దుర్మార్గ పరిపాలన అక్కర్లేదు, మాకు ఏంటంటే స్వచ్ఛమైన పరిపాలన కావాలనే దానికి నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఓకే.